హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆద్య రామలక్ష్మిని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ ఉండగా నీకేం బాధ లేదా అని రామ అడుగుతూ ఉంటుంది. బాధ ఎందుకు అని ఆద్య అడుగుతూ ఉండగా, నువ్వు ప్రేమించిన అమ్మాయికి వేరే అబ్బాయితో పెళ్లి చేస్తున్నారు కదా అని రామ అడుగుతూ ఉంటుంది. ప్రేమే చచ్చిపోయినప్పుడు బాధ ఎక్కడి నుంచి వస్తుంది అని ఆద్య సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శౌర్య వాళ్ళ డాడీని కన్న కొడుకు పెళ్ళవుతుంటే కనీసం పెళ్లి కొడుకుని కూడా చేయకుండా పరాయి వాళ్ళలా అలా చూస్తున్నారేంటి నాన్న అని శౌర్య అడుగుతుండగా, నువ్వు చేసుకోబోయేది రామలక్ష్మినే అయితే ఆడంబరంగా సంతోషంగా నిన్ను పెళ్లి కొడుకుని చేసుండే వాళ్ళం. మా చేతులతో ఈ పెళ్ళే కాదు పెళ్లి కొడుకుని కూడా చేయలేంరా అని శౌర్యకి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. దాంతో శౌర్య బాధపడుతూ ఉంటాడు. మరోవైపు రామలక్ష్మిని పద్మ, పార్వతి, ఆద్య ముగ్గురు కలిసి ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక శౌర్య తనంతట తానే పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. ఇక అలా రెడీ అవుతూ తన తలకి బాస్కం కట్టుకుంటూ రామలక్ష్మి ఫోటో వైపు చూస్తూ బాధపడుతూ కట్టుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అదే సమయానికి రామలక్ష్మికి కూడా పద్మ వాళ్ళు బాస్కం కడుతూ ఉంటారు. రామలక్ష్మి అలాగే శౌర్య ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మరి వీళ్ళిద్దరికి పెళ్లి జరుగుతుందా లేక శ్రీనుతో రామాకు జరుగుతుందా, శౌరికి అస్మితతో పెళ్లి జరుగుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.